పార్క్ కూడా తెలియదు కదా నీకు.
ఇప్పుడే తెన్నేటి పార్క్కి ఎంటర్ అవుతున్నాం.
తెన్నేటి విశ్వనాథం.
తేనేటి విశ్వనాథం ఈయన పేరు మీదనే thenneti park అని పెట్టారు. నవ్య పిశాక నిర్మాత అంట. ఇదే thenneti park. వీళ్ళ ఏముందబ్బా స్పెషలు, దీన్ని చూడమని చెప్పారు. నాకైతే ఏముందో అయితే నాకు తెలియదు, మరి చూద్దాం, మనం వెళ్ళి చూద్దాం. ఇదే thenneti park. షూటింగ్ జరుగుతున్నట్టుంది కింద. అరే కింద షూటింగ్ జరుగుతున్నట్టుంది. ఇంద్రా బాబు, ఏదో షూటింగ్ జరుగుతుంది ఇక్కడ, చూడాలి, చూద్దాం. ఏదో సెట్ వేశారు దీంట్లో, మామూలుగా లేదుగా వ్యూ మాత్రం పిచ్చే పిచ్చగా ఉంది. ఆ షిప్పు బంగ్లాదేశ్ నుంచి
ఫోటో కొట్టరా అది?
ఇక్కడికి కొట్టుకొని వచ్చింది ఇది.
ఫోటో.
ఇక దాన్ని లోపలికి పంపించలేక ఇక్కడనే ఉన్నారన్నమాట. ఇక అట్లా ఇక్కడ ఏదో షూటింగ్ జరుగుతుంది, మరి తెలియదు మరి మనకు. వ్యూ మాత్రం బాగుంది ఇక్కడ, మామూలుగా లేదు. చూడండి ఎట్లా ఉందో. వా వా వా, వ్యూ అంటే ఇది మస్తుంది వ్యూ ఇక్కడ. తెన్నేటి పార్కే, తెన్నేటి పార్కే. కిందికి వచ్చాము, వ్యూ మామూలుగా లేదు ఇక్కడ. చూడండి మస్తు బ్యూటిఫుల్గా ఉంది ఇది, మస్తు ఉంది. హైలైట్ అంటే హైలైట్. లైట్లు వెలుగుతున్నాయిరా.
రే, గుర్రం మీద ఎక్కి చిరంజీవి మీద ఒక పాట ఉంటుంది, సాంగ్ పెట్టాలి.
కూర్చుంటారా ఇప్పుడు? ఏయ్ ఇది చూడు,
అదేదో సాంగ్ కావచ్చా?
సాంగేనంట.
సాంగేనా?
చూసిరా
సాంగ్ ఏమని చేసి పెట్టారా?
మొత్తం ship ఇదే బంగ్లాదేశ్ నుంచి కొట్టుకొని వచ్చింది. నిజమైన ship ఇది. ఈ విజిటింగ్ ఉన్నది కదా, చూడడానికి కూడా ఉన్నది, కానీ ఇప్పుడైతే క్లోజ్ చేసిర్రు. క్లోజ్ చేసిర్రు ఇప్పుడు. ఇక్కడ అల్లరి నరేష్ సినిమా షూటింగ్ జరుగుతుంది. సాంగ్ ఇవాళనే లాస్ట్ డే అంట. ఇప్పుడు అన్నీ సెట్టింగ్ చేస్తున్నారు ఇక్కడ.
ఇవాళ పొజిషన్
వింటున్నారా? చూడండి.
బాహుబలి అయిపోయింది.